హనుమంతుడికి అష్టదిక్పాలుర చేత వరాలు ఇప్పించారు. ఒకేసారి ఎనమండుగురి చేత 8 వరాలు పొందిన వ్యక్తి రామాయణంలో హనుమంతుడు తప్ప ఎవరు? శ్రీరాముని దిగ్విజయం వల్ల హనుమంతునికి సహాయం ఎంతో ఉంది. సీతను వెదకటానికి లంకకు వెళ్ళటానికి అతడు సముద్ర లంఘనం చేశాడు. అతడు అనువైన బలం చేకూర్చటం చేత ఈ వరాలు ఇవ్వటంలో గల ఉద్దేశం ఒకేసారి ఎన్ని వరాలు ఇవ్వటానికి తగిన అవకాశంగా ఇంద్ర హనుమత్ యుద్ధం, వాయుదేవుడి నిరోధం, అతని తుష్టికై దేవతల ప్రయత్నం వంటి కథలు అంతా కల్పించబడి ఇది వాల్మీకి సాహిత్య కౌశలానికి అనుపమానమైన దృష్ట. హనుమంతునికి వరమిస్తూ బ్రహ్మ చెప్పిన మాట చాలా ముఖ్యమైనది. అతడు దేవతలతో ఇలా అన్నాడు: జానతామపి వహ సర్వం వక్ష్యామి శ్రూయతాం హితం అనేన శిశునా కార్యం కర్తవ్యం వో భవిష్యతి తత్ తత్ దదధ్వం వరాన్ సర్వే మారుతస్యాస్య తుష్టయే. మడ జానతామపి వహ సర్వం వక్ష్యామి శ్రూయతాం హితం అనేన శిశునా కార్యం కర్తవ్యం వో భవిష్యతి తత్ దదధ్వం వరాన్ సర్వే మారుతస్యాస్య తుష్టయే. మీకందరికీ తెలిసిందే, మీరందరూ ఎరిగినది. అయినా మీ హితార్థం, మీ మంచి కోసం నేను చెప్పేది చెప్తున్నా వినండి. మీరు ఈ బాలకుని వలన మీ కార్యం సాధించుకోవలసి ఉంది కనుక వాయువుకు సంతుష్టి కలిగించేటట్టుగా ఇతనికి వరాలు ప్రసాదించండి. దీని వలన హనుమంతుని వరములిచ్చే కార్యం ఎంత చక్కగా పూర్వనిశ్చితమై సాగిందో స్పష్టపడు. వరాలు ఇచ్చినప్పుడు ఈ విషయంలో తగిన జాగ్రత్త తీసుకొని లంకాయాత్రలో హనుమంతునికి ఎలాంటి ఆపద రాని విధం ఆలోచింపబడి ఇంద్రుని వజ్రం, వరుణుడి పాశం, యముని దండం, కుబేరుడి గద, శంకరుని ఆయుధాలు, బ్రహ్మదండం కూడా అతన్ని చంపజాలవని వరాలు గ్రహించాడతడు. ఇది కాక దూత కార్యంలోకి ఆవశ్యకమైన వాక్పటుత్వం, నిర్విఘ్న యాత్ర అనుకూలించే శక్తులు, అజేయత కూడా ప్రసాదింపబడింది. హనుమంతునికి 11 వరకు వరాలు మొత్తం మీద లభించాయి. వాటిలో 3 బ్రహ్మ ఇచ్చినవి. లంకలో అతన్ని అస్త్రబంధాన్ని బంధించే ప్రయత్నం జరిగింది. బ్రహ్మ ఇచ్చిన వరంలోని ఒకదాని వల్ల అతనికి ఇచ్ఛా మరణం కూడా సిద్ధించింది. విశ్వకర్మ మీద వరం చేత చిరజీవితం ఇవ్వబడి యమ, కుబేర, విశ్వకర్మ, శంకర, వరుణ, అగ్ని, సూర్య, బ్రహ్మ, ఇంద్రుడిచ్చిన వరాల వల్ల అతనికి లంకాయాత్ర అక్కడ నుండి ప్రవాసానికి అనుకూలమై యుద్ధ కాలంలో లంకలో ఎలాంటి వ్యవస్థ నెరపాలి అంటే జరపాలి, ఏ ఉపాయంతో నడవాలి అనేటువంటి విషయాలు రాముడికి కావలసిన విషయాలన్నీ తెలుసుకొని రాగలగటం హనుమంతుడి లంకాయాత్రకు దేవతలిచ్చిన ఈ వరాలు ఎంతో సహకరించాయి. హనుమంతుడికి కలిగిన శాపం ఒకే ఒకటి, అది కథాగతిలో విశేషమైన మహత్వం ఉన్నట్టిదేం కాదు. బ్రహ్మ ఇచ్చిన వరశాపం. రామలక్ష్మణులకు జన్మతోనే శాపం, వరం కూడా కలిగే. భృగువిచ్చిన శాప ఫలితంగా విష్ణువుకు మానవావతారం ఎత్తాల్సి వచ్చి దేవతలు తమను బాధిస్తున్న రాక్షసులను అవధ్యుడైన రావణుణ్ణి చంపవలసిందిగా అతన్ని ప్రార్థించి అప్పుడతడు రావణుని పుత్ర పౌత్ర బంధుమిత్ర సహితంగా పరిమార్చి ఆ మీద 11,000 సంవత్సరాలు మానవ లోకాన్ని పాలిస్తారని చెప్పి దేవతలకు వరమిచ్చి రాముడై జన్మించి. ఇది కేవల వచనంగా ఏవం దత్వా వరం దేవో దేవానాం విష్ణురాత్మవాన్, ఇది వరం. దశరథుడనచిన పుత్రకామి అందువల్ల లభించిన పాయసంతో కూడా అతని జన్మకు సంబంధము. పాయస ప్రాప్తి వరం కాదు, అది యజ్ఞం యొక్క ఫలం. బ్రహ్మ సకల సృష్టికి మూలం, విధాత, సర్వశ్రేష్ఠుడు, సర్వాధికారి కనుక అతన్నెవ్వరూ శపింపలే. అతనికి వర ఆవశ్యకాలు కావు. అతడు ఇతరులకిచ్చిన శాపాలను పరిశీలించాలి. బహుశా దేవతలు శాపాలు ఇవ్వటానికి సిద్ధపడరు, కోరుకో. కనుక మార్గాంతరం లేనప్పుడు బ్రహ్మే శాపాలిస్తారు. ఆ శాపాలు రావణ కుంభకర్ణులకు ఇచ్చినవి రెండే రెండు. రావణుడి నిరాతంక కామస్య కామవ్యసనం అది కట్టడానికి బ్రహ్మ అతనికి మరపురాని శాపమిచ్చి కథా దృష్టిని అనుసరి దానికి చాలా మాహాత్మ్యము. దాన్ని గురించి ముందు విస్తృతంగా ఆలోచిద్దాం. ఈ శాపం కథకు అభిన్నమైన అంగం, అంటే విడదీయరాని అంగం.
ఒక భాగం. కుంభకర్ణుడు బాగా బలవ అద్భుత కృత్యాలు చేయగా అందువల్ల అతనికి నిద్రాశాపమిచ్చి అతని బలాన్ని అణచివేశారు. అతన్ని బలహీనుడిగా చేయటం పరోక్షంగా రావణుడి బలం తగ్గించటమే కదా. అదే అత్యంత అవసరమైంది. రావణుడికిచ్చిన శాపం షరతులతో ఆధారపడింది అవటం చేత అతనికి తన పరివర్తన మార్చుకోవటానికి ఎక్కడైనా అవకాశం ఉంటే ఇవ్వబడింది. రావణ కుంభకర్ణులకు కఠినమైన శిక్ష ఇయ్య తగిందే, కానీ వారికి ఇచ్చిన శాపాలు చాలా సౌమ్య. శాపం ఇచ్చే సందర్భం బ్రహ్మ చాలా జాగ్రత్త తీసుకుంటాడట. కానీ వరం ఇచ్చేటప్పుడు అతడు అంత సావధానంగా ఆలోచించినట్లు మనకెక్కడా కనపడదు. ఫలాన్ని గురించి ఆలోచించకుండా అడిగిందే తడవుగా వరమిస్తూ ఉంటాడు. బ్రహ్మయే కాదు, మిగిలిన దేవతలు కూడా వరం ఇవ్వటంలో చాలా ఉదారంగా వ్యవహరిస్తారు, నిశ్చింతలుగా ఉన్నట్టుగా బ్రహ్మ కుంభకర్ణుడికి వరమీయనున్నప్పుడు దేవత అతన్ని నివారించింది. దేవతలు అతన్ని నివారించారు. రావణుడికి ఇచ్చినట్లే వరమిస్తే సర్వనాశం అవుతుందని చెప్పి రావణుడికి ఇచ్చిన 84 వరాలలో 60 దేవతలిచ్చిన, వాటిలో బ్రహ్మ ఇచ్చినవి 20. బ్రహ్మగారి వరాల వల్ల అత్యధికంగా లాభం పడిగింది రాక్షసు. వాళ్ళు కాక దేవతలు, మానవులు, పశుపక్షులు కూడా బ్రహ్మ వరం చేత లాభపడ్డారు. బ్రహ్మ మేఘనాథుడికిచ్చిన వరాలను గురించి ఇంకొక చోట ప్రస్తావించాం. ఆయన్ను వాటి గురించి వివరించడం అవసరం. మేఘనాథుడికి లభించిన వరాలు విలక్షణమైన వరపదాని వరం వధ వరం కాదు, అది యాచితమసలే కాదు. షరతులతో కూడిన వరం యాచితమే అవుతుంది. వధ వరంగా బహుశా ఎవ్వరు కోర, ఎవ్వరు ఇవ్వరు కూడా. ఈ విషయాలు వరయాచన సందర్భంగా గమనింపదే. మేఘనాథుడు ఇంద్రుణ్ణి జయించి అతన్ని లంకలో బందీగా తీసుకువే దేవతలు ప్రభు ఇంద్రుడు రాక్షసులకు బందీ అయ్యాడు. అది దేవతలకు బ్రహ్మ కూడా ప్రతిష్టాభంగకరమయ్యింది. ఏదో ఉపాయం ఇంద్రుడిని విడిపించాల్సి వచ్చింది. ఉపాయం పని నేటి భాషలో చెబితే లంచము లేకపోతే మారుదలయు ఇచ్చైనా విడిపించటం అవసరం, డబ్బిచ్చో ఏదో. బ్రహ్మ ఈ భారాన్ని వహించి మేఘనాథుడితో ఇలా అన్నాడ.
తన్ముచ్యతాం మహాబాహు మహేంద్రః పాకశాసనః కిం చాస్య మోక్షణార్థాయ ప్రయచ్చంతు దివౌకస. తన్ముచ్యతాం మహాబాహు మహేంద్రః పాకశాసనః కిం చాస్య మోక్షణార్థాయ ప్రయచ్చంతు దివౌకస. మహేంద్రుణ్ణి విడిపించి పుట్టటానికి దేవతలు నీకేం ఇవ్వాలయ్యా, ఏం కోరుకుంటున్నావు? ఇది సూటిగా ఇచ్చిపుచ్చుకునే ప్రశ్న. అతడు ఇంద్రుణ్ణి విడవటానికి మారుగా తనకు అమరత్వం ఇవ్వాలి అన్నాడు. మత్స్యలోకంలో ఎవ్వరికి అమరత్వం లభించదు, దాని హద్దులు ముందే నిర్ణయించబడ్డాయి. అప్పుడు ఇంద్రజిత్తు తనకు ఏ పరిస్థితిలో మృత్యువు కలుగును, ఎలాంటి స్థితిలో కలగదు తెలపమని కోరాడు. అప్పుడు బ్రహ్మ అతడికి ఈ వరం ఇచ్చారు. నికుంభలామ సంప్రాప్త అకృతాగ్నించయో రిపు త్వాం ఆతతాయినం హవ్యాదింద్రస్రవో సతే వధ వరో దత్తో మహాబాహో సర్వలోకేశ్వరేణ వై. అడ నికుంభిలామ సంప్రాప్త అకృతాగ్నించయో రిపు త్వాం ఆతతాయనం హవ్యాదింద్రస్రవో సతే వధ వరో దత్తో మహాబాహు సర్వలోకేశ్వరేణ వై. యుద్ధకాండలో 85వ సర్గ. ఇంద్రజిత్తు, నువ్వు నికుంభిల హోమం, నికుంభుల దగ్గరికి వెళ్ళి, అంటే ఆ ప్రదేశం హోమం చేస్తేటానికి పూర్వం నిన్ను ఎదిరించి యుద్ధం చేసే వీరుడి చేతిలో నువ్వు చస్తావురా అని చెప్పు. అంటే ఈ ఒక్క సంఘటన విడిచి మరే పరిస్థితిలో కూడా మేఘనాథుడికి చావు లేదని వరం ఇచ్చినట్టే కదా. అలా వరం షరతు కలిగింది కనుక విభీషణుడు మేఘనాథుడు ఆ షరతును పాలించటానికి పూర్వమే వాణ్ణి చంపాలని రాముడితో చెప్పారు. వరం ఇచ్చేటప్పుడు నిశ్చింతుడై ఉన్న బ్రహ్మ తన మాట పొల్లు పోరాదనే విషయంలో చాలా శ్రద్ధ తీసుకుంటాడు. ఎప్పుడైనా తానిచ్చిన వరానికి భంగం ఏర్పడినట్టు కనిపిస్తే అతడు వెంటనే మధ్యస్థుడై వచ్చి అవసరమైతే తన విశేషాధికారం కూడా ప్రయోగి వరాన్ని కాపాడు. నివాత కచ నివాత కవచ రావణులకు మధ్యవర్తిగా వచ్చి అతడు వాళ్ళకి సంధి చేశాడు. యమరావణుల యుద్ధంలో కూడా ఇదే విధంగా వచ్చి యముణ్ణి వెనకకు మరలించాడు. దశరథుడు శ్రవణ ఋషి ఇచ్చిన దశరథుడికి శ్రవణ ఋషి ఇచ్చిన శాపం, రావణుడికి బ్రహ్మ నలకూబరుడు ఇచ్చిన శాప వారికి భయాస్పదాలుగానే ఉన్నాయి. శ్రీరాముని మహత్యాన్ని స్పష్టపరచడానికి అహల్యా కబంధ విరాధుల శాపాలు నిష్కృతి కలిగింపబడి లంకకిచ్చిన శాపం రావణ వధ సమీపాన్ని సూచిస్తుంది. సీతా పాతివ్రత, సీత పతివ్రత సీత, ఆమె పతివ్రత రామాయణానికి గౌరవ కారణమై రామ కథ అనుసరించి దీనికి అసాధారణ మహాత్మ్యము. పాతివ్రత్యం స్వతహా ఒక మహాతపస్సు. ఫలితంగా పతివ్రతల వాక్కులు బల సంపన్నాలు. పతివ్రత వరశాపాలు రెండు ఇవ్వకలు. సీత పాతివ్రత్యాన్ని గురించి చర్చించటానికి ముందు స్త్రీ పవిత్రత, శీలం వంటి విషయాలు ప్రాచీన కాలం నుండి సమాజంలో గల విశ్వాసాలు, కట్టుబాటు తెలుసుకోవటం అవసరం. మనకు వచ్చిన పరిభాష అనుసరించి మనోవాక్కాయ కర్మల అవ్యభిచార నిష్టతో పతిని అనుసరించడంలో ప్రవర్తన గల పత్ని పతివ్రత అనబడుతు. పృథివ్యాం యాని తీర్థాని సతీపాదేషు తాన్య తేజశ్చ సర్వదేవానాం మునీనాంచ సతీషు వై. పృథివ్యాం యాని తీర్థాని సతీపాదేషు తాన్యపి తేజశ్చ సర్వదేవానాం మునీనాంచ సతీషు వై. పవిత్రులను గౌరవిస్తూ బ్రహ్మవైవర్త పురాణం పృథ్వీలో గల తీర్థాలన్నీ పతివ్రతల పాదాలలో ఉన్నాయి. అలాగే సర్వదేవతా తేజం ముని ప్రభావం పతివ్రతలలో నెలకొని ఉంటుంది అని చెప్ప. అనసూయ పాతివ్రత్యాన్ని పరీక్ష చేయటానికి వచ్చిన బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ఆమెను వివస్త్రయై తమకు భిక్ష ఇమ్మని కోరి ఆమె వాళ్ళను శిశువులుగా మార్చి వారడిగినట్టు చేసి చూడాలని వచ్చిన ఉత్తంకుడి పౌష్యుని రాణి అదృశ్యమై భర్తను అనుసరించి భర్తను గురించి ఏ విధమైన అనుచితపు ఊహ మనసులో రాకూడదని పతి ధృతరాష్ట్రుడు గుడ్డివాడని తెలిసిన గాంధారి తన నేత్రాలపై జీవితాంతం బంధం ధరించింది. అంటే కళ్ళుకి గుడ్డకట్టు.
పతివ్రత అయిన వారి పరపురుషునికి కంటపడకూడదు. ఈ భావం తరువాత కాలంలో ఉన్నట్టు కనుకనే ఏమో ఋగ్వేదంలో సుమంగళీయం వధూరిమాం సమేత పశ్యత అని చెప్పబడి శ్రీరాముడితో కలిసి వనవాసానికి వెళుతున్న సీత వాల్మీకి ఇలా వర్ణించాడు. యాన శక్యా పురా ద్రష్టు భూతైరాకాశగైర తామధ్య సీతాం పశ్యంతి రాజమార్గగతా జనా. మళ్ళా యాన శక్యా పురా ద్రష్టు భూతై ఆకాశగైర తామధ్య సీతాం పశ్యంతి రాజమార్గగతా జనాః. ఆకాశ సంచారులకు సైతం చూడరాని సీతను ఇవాళ రాజవీధిలో జనులంతా చూస్తున్నారు. మహాభారతంలో కౌరవ స్త్రీలను గురించి కూడా ఇలాగే వర్ణింపబడి యా నాపశ్చంద్రమసంస న సూర్య సూర్యం రామాః కదాచిత్ తస్మిన్ నరేంద్రే మహావనం గచ్చతి కౌరవేంద్రే లోకానాత్తా రాజమార్గం ప్రవేదు. మును చంద్రసూర్యులకు కూడా కనపడని స్త్రీ ఇవాళ కౌరవ శ్రేష్ఠులు అంటే అడవికి వెళుతుండగా శోకాతురుడై రాజ్యమార్గంలో నడుస్తుంది. అలా ఉన్న రామాయణ భారతం కాలం నాటి స్త్రీలు పరపురుషుల కంటబడకున్నారని చెప్పలేం. పై వర్ణన రాణివాసపు స్త్రీలను గురించే అయిన ప్రాచీన సాహిత్యంలో పతివ్రతను అసూర్యం పశ్య అని చెప్పటం కనిపిస్తూ ఉంది. యాజ్ఞవల్కుని స్మృతిలో పతి యాజ్ఞ లేనిదే ఇల్లు వదలి బయటకు పోవడం, వేగంగా నడవటం, వ్యాపారాలు, సన్యాసులు, వృద్ధులు, వైద్యులు అనేవాళ్ళు తప్ప తక్కిన పురుషులతో మాట్లాడటం, ముసుగు తీసి బయటకు వెళ్ళటం, తోడలు పిక్కలు వక్షోజాలు కప్పకుండా ఉండటం, బిగ్గరగా నవ్వడం, ధూర్తులు, ఉంపుడు కత్తెలు, దుస్సూలులు అయిన స్త్రీలతో పొత్తు చేయటం వంటి విషయాలు గృహస్థులైన స్త్రీలకు త్యాజ్యాలని చెప్ప. ఆనాటి పతివ్రత ధర్మాలను పరపురుషుని గురించి ఆలోచించడం, అతన్ని దర్శించడం, స్పృశించడం వంటివి నిషిద్ధం. హనుమంతుడు లంకలో సీతను చూసి మాట్లాడిన ఆమెను తాను స్వశక్తితో సముద్రాన్ని దాటించి రాముడి కరకు చేర్చుతానని చెప్పారు. కానీ సీత దానికి ఒప్పుకోల. దానికి కారణం ఇలా చెప్పి, భర్తుర్భక్తిం పురస్మృత్య రామాదన్యస్య వానర నాహం స్ప్రష్టుం స్వతో గాత్రం ఇచ్ఛేయం వానరోత్త యదహం గాత్ర సంస్పర్శ్యం రావణస్య గతా బలాత్ అనీశా కిం కరిష్యామి వినాథా వివశౌ సతి. నా పతిపై భక్తి కారణంగా నేను శ్రీరాముని తప్ప వేరొకరిని స్వయంగా స్పృశించను, తాక. రావణుడు నన్ను బలాత్కారంగా ముట్టుకొన్న అది నా ఇచ్ఛకు విరుద్ధమే. కానీ అనాథను, స్వయంగా అసమర్థురాలను, పరాధీననైన నేనేం చెయ్యగలను? కోరకపోయిన సీతను రావణుడే కాక విరాధుడు కాకరూపి అయిన జయంతుడు ముట్టుకొన్న. ఈ విషయం రామాయణంలో స్పష్టంగా. కానీ ఆయా విషయాలు చూస్తే పవిత్రతలకు పరపురుషుల స్పర్శ నిషిద్ధం. స్త్రీల వర శాపాలు. సీత పాతివ్రత్యాన్ని గురించి విచారించేటప్పుడు రామాయణంలోని స్త్రీలిచ్చిన వరశాపాలను గురించి చర్చించడం అవసరం. రామాయణంలో స్త్రీలిచ్చిన శాపాలు 7, వరాలు 5. పంచపతివ్రతలలో లెక్కింపబడిన అహల్య, మండోదరి, సీత వీళ్ళెవ్వళ్ళకి శాపం కానీ వరం కానీ ఇవ్వల. దీనివల్ల మహిళలకు పాతివ్రత్య బలం వరశాపాలు ఇచ్చే శక్తి కలుగుతోందా అనే సంశయం కలుగు. శుభ కుశనాభ కన్య వేదవతి ప్రతిజ్ఞ రావణ వధను గురించి శాపతుల్యమే సమానం. అవివాహితులు కనుక వారికి ఇలాంటి శక్తి పాతివ్రత్యం సిద్ధింప అవకాశం. పైగా వాడు ప్రత్యక్షంగా శపించలేదు, కానీ వాళ్ళకి ఇలాంటి శక్తి కలదని చెప్పబడి. రాముని యువరాజ్య పట్టాభిషేక వార్త ముందుగా తెలిపినందు మంధర కైక వరమీయ దర్శి, కానీ ఆమె దాన్ని స్వీకరించలేదు. కైకేయి వర్తనం తెలిస్తే ఆమెను అలాంటి పతివ్రతగా ఎంచటం కష్టం. ఉమాదేవి దేవతలకు, భూదేవికి, కుమారుడు కుబేరుడికి శాపాలిచ్చే, రాక్షసికి ఇరుడికి అర్ధవరాలిచ్చి ఆమె దేవయోనికి చెంది. అలా చూస్తే ఆమె కేవల పాతివ్రత్య బలంతో వరశాపాలు ఇవ్వగలిగిందని చెప్పలే. వాల్మీకి కూడా అలా చెప్పాలి. హేమ తన సఖి స్వయం ప్రభకు వరం ఇచ్చినట్లు చెప్పవు, కానీ ఆమె తపస్సు చేసినట్లుగాని చేయనట్లుగాని ఎక్కడా వాల్మీకి చెప్పరు. బహుశా అప్సరసయై ఉచ్చయోనికి చెంది కనుక ఉన్నత కుటుంబానికి చెందింది కనుక ఆమెకు ఆ శక్తి లభించిందేమో. అనసూయ మహాపతివ్రత. సీతను కలిసినప్పుడు ఆమె పాతివ్రత్యాన్ని గురించి ఇలా చెప్పి, అనుకూలుడైన ప్రతికూలుడైన స్త్రీలకు భర్తే ప్రియ. అలా అనుకునే స్త్రీలకు మహాఫలప్రదులైన భర్తలు లభిస్తారు. భర్త శీలంతో వర్జితుడైన, స్వేచ్ఛాచారి అయిన, నిర్ధనుడైన ఉత్తమ స్వభావం కల స్త్రీకి అతడే ముఖ్యదే. నాకు భర్తకు మించిన ఇష్ట బంధువు వేరొకడు కనిపించి తరుగులేని తపోనుష్ఠానం ఇహ పరాలలు ఇష్టప్రాప్తికి సాధనమైనట్లే భర్త సేవ కూడా యోగ్యం. లోకంలోని మంచి చెడ్డలెరిగిన గుణవంతులైన స్త్రీ పుణ్యాత్ములలాగా స్వర్గంలో విహరిస్తారు. ఇలా చెప్పి తిరిగి ఆమె సీతతో ఇలా అన్నారు. నియమైర్విధైరాప్తం తపోహి మహదస్తిమే తత్సంశ్రిత్య బలం సీతే ఛందయే త్వాం శుచివ్రత. నేనెన్నో నియమాలు పూని పెద్ద తపస్సు చేశాను సీత, ఆ తపోబలంలో నీకు వరమిస్తా, వేడుకో. అనసూయ ఇవ్వాలనుకొని వరం తపోబలం వల్లనే కాని పాతివ్రత్య బలం వల్ల కాదు. లేకపోతే తపాన్ని గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. సీత వరం అందుకోలేదు, అది వేరే విషయం. ఈ ఉదాహరణలన్నీ చూస్తే కేవలం పాతివ్రత్య బలం వరశాపాలిచ్చే శక్తి ఎవరికి సిద్ధించినట్లు లేదు. వరశాపాలు ఇచ్చిన మహిళ దేవయోనులు లేదా పాతివ్రత్యంతో పాటు తపస్సంపన్నులు అయ్యి అన్య పతివ్రత పంచపతివ్రతలలో ముగ్గురు అహల్య, మండోదరి, సీత రామాయణంలో వచ్చే వీరిలో పతివ్రతగా అంటే అహల్య ఎందుకు సాధ్యం కాదు? వాల్మీకి రామాయణంలో అహల్య కథ రెండుసార్లు వస్తుంది. రెంటిలోనూ వివరణలో కొంత తేడా. ఉత్తరకాండ ప్రక్షిప్తమనుకున్న బాలకాండ నిశ్చయంగా వాల్మీకి రాసిందే కనుక ఆ కాండంలోని కథను అధికారికంగా గ్రహించవచ్చు. ఆ కథలో ఇంద్రుడు అహల్యను బలాత్కరించలా. వాళ్ళ రూపు ధరించి వచ్చిన ఇంద్రుడు గౌతముడు కాడనే విషయం అహల్యకు తెలుసు. అంతేకాక ఆమె ఇంద్రుణ్ణి కామించిందుకు. ఆ విషయం ఆమె స్వేచ్ఛగా అతన్ని కలయటానికి ఉద్యమించటంలో స్పష్టము. కృతార్థాస్మి కృతార్థాస్మి సురశ్రేష్ఠ సురశ్రేష్ఠ, నేను కృతార్థురాలనయ్య.
ఇంద్రుడు శుశ్రోణి పరితుష్మోస్మి, సుందరి నేను తుష్టి పొందాను అని బదులు పలి సమాగమనంలో ఆమె అంగీకరించి కనుక ఆమె ఆచరణను వ్యభిచారాత్మకం అంటంలో సందేహమేం లేదు. ఆమె చేసింది ఘోరమైంది, క్షమించరాంది అయినటువంటి అపరాధం. కానీ గౌతముడు ఆమెను శపించిన వెంటనే శాపమోక్షాన్ని ఇచ్చారు. ఆమె ఆశ్చర్యకరం అహల్యం గురించి ఎక్కువ పరిశీలించడం అనవసరం. మండోదరికి మిక్కిలి దుర్భాగ్యురాలైన పతివ్రత. రామాయణంలో ఆమెకు గౌణ స్థానం ఇవ్వబడి ఆమె చరిత్ర సుస్పష్టంగా అర్థార్థంగా చిత్రింపబడి రావణ వధ తర్వాత ఆమె విలాపంలో ఆమె విశిష్టతలు వ్యక్తము. రావణుడి భార్యగా తన పాతివ్రత్య బలాన్ని, అతని పతనాన్ని ఆపగల శక్తి బహుశా ఆమెకు ఉంది. ఆమె అలాంటి ప్రయత్నం చేసింది, కానీ సఫలీకృతులు కాలేకపోయి సఫలీకృతురాలు కాలేక. సావిత్రి తన పాతివ్రత్య మహాత్మ్యంతో పతిని బతికించుకుని సత్యవంతుని, కానీ మండోదరి అలా చెయ్యలేకపోయి సావిత్రి యముణ్ణి అడ్డగించి పతి ప్రాణాలు విడిపించుకో. ఇందులో బుద్ధి కౌశలం ఉంది అనుకోవచ్చు కూడా. శ్రీరాముడు ఆదర్శపుత్రుడు, పతి, భ్రాత, శాసకుడు, పిత్రాజ్ఞాకారి, సత్యసంధుడు, మాట తిరుగులేనివాడు, ఏకపత్ని వ్రతుడు, విశుద్ధ చరిత్రుడు. అతనిలో ఇలాంటి విశిష్టతలెన్నో ఉన్నాయి. అలాగే సీతలో సత్యవాదిత, సంకట సమయంలో సాహసం చూపగల ధైర్యం, ఆలోభం, త్యాగశీలత, ధర్మైకనిష్ట వంటి విశేషాలు. ఆమె నిష్కళంక చరిత్ర, రాముని యందు అవ్యభిచారి నిష్ట గల ప్రీతి రామాయణ కథకు వెన్నెముకగా. వాల్మీకి తన చిరకాల తపస్సు పణంగా సీత చారిత్రక శుద్ధిని రుజువు చెయ్యాలని భావించి నిర్మించిన కావ్యం. రావణుడు ఆమెను అపహరించిన క్షణం నుండి అతని వధ వరకు గల కాలాన్ని ఆమె భ్రష్టురాలు కావచ్చు. పరిస్థితులు అలా, అవి రావణుడికి అనుకూలం, ఆమెకు ప్రతికూలం. ఆ పరిస్థితిలో సీతకు తన శీల రక్షణం ఎంత కష్టమో అంతగాని ఆమె ఆ విధంగా నిలపటం కూడా రామ కథకు అవసరం. సీత శీలం ఏమాత్రం చెడినట్లున్న రామ కథకు గల నైతిక మూలానికే భంగం. వాల్మీకి దీన్ని బాగా తెలుసు. వాల్మీకి కథాగత న్యాయం, పొయెటిక్ జస్టిస్ పెంచి జస్టిస్ని ఎంచి చూస్తే ఆమె శీలభ్రష్ట కార. రాముడైన అలాంటి సీతను గ్రహించడానికి ఇష్టపడ. అపరాధికి శారీరక శిక్షనిచ్చి శ్రీరాముడు ఆమెను విడిపించవచ్చు. కానీ కథ నిష్ప్రాణము. సీతశీలంపై రాముడికి విశ్వాసం ఉంది. కానీ లోకోప ఆమెను అగ్ని పరీక్ష ఇమ్మంది.